ప్రభాస్ గారు ఏంటంటే ఆ సినిమాలో కంప్లీట్లీ వేరే లుక్ అండి. కంప్లీట్లీ తెల్లగడ్డము, హెయిర్ అదంతా కొంచెం ఆ టైప్ లుక్. కరెక్ట్గా నేను ఆయన్ని చూసే టైంకి ఆయన నన్ను చూశారు. నేను ఇలా హలో అండి అన్న, ఆయన కూడా హలో అండి అన్నారు. ఈయన సైలెంట్గా హను గారి దగ్గరికి వెళ్ళి, ఈయన ఎక్కడో చూసినట్టుందే కానీ నేను గుర్తుపట్టలేకపోతున్నాను అన్నారంట. ఈయన హను గారు వెంటనే తీసుకొచ్చి, ఈయనేనండి నాకు నా ఫస్ట్ సినిమాలో హీరో, అందాల రాక్షసిలో one of the two heroes అయినా అదే అంటే, రాహుల్ రవీంద్రనా మీరు అదే చెప్పి, అవునండి నేను.
ఆ లుక్లో.
సో ఈయన అదేంటి మీరు చాలా యూత్ గా క్యూట్ గా ఉంటారు కదా, మీరేంటి ఇలా తయారయ్యారు అంటే, మీ సినిమా రోల్ లుక్ ఇదండి అన్న. అయ్యో. ఆ తర్వాత ఆయన ఆ రోజు ఒక 10 సార్లు అండి, నేను సైలెంట్ గా ఆయన ఉన్నారని తెలియక నేను కూర్చుంటా, సైలెంట్ గా వెనకాల నుంచి ఏమనుకోకండి నేను గుర్తుపెట్టలేదు, అయ్యో సార్ ఏం పర్లేదు సార్, నేను ఏం అనుకోలేదు సార్. మళ్ళీ ఒక అరగంట తర్వాత మళ్ళీ వస్తారు, మీరేం అనుకోలేదు కదా, అయ్యో సార్ పర్లేదు సార్, మీరేంటి సార్ మీరు సారీ వారి చెప్పొద్దు సార్ అంటే, లేదండి నేను గుర్తుపట్టలేకపోయా ఈ లుక్లో, ఏం పర్లేదండి, అంత స్వీట్ అండి. ఒక 10 సార్లు చెప్పుంటారు ఆ రోజు. Is two.